బైబిల్ ఏం చెప్తుందంటే దేవుడు మనల్ని ప్రేమించాడు. ఎంతమంది నమ్ముతున్నారు? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. Jesus loves you, Jesus loves you. దేవుడు నిన్ను ప్రేమించాడు, ప్రేమిస్తున్నాడు, ప్రేమించాడు, ప్రేమిస్తున్నాడు, ప్రేమించేశాడు. ఆ ప్రేమకు వెల చెల్లించేశాడు. అందుకే బైబిల్లో మొదటి యోహాను పత్రిక 4:10 ఏముంటుందంటే, మొదటి యోహాను పత్రిక 4:10 ఏముంటుందంటే, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ఇప్పుడే పాట పాడాము, ధరలో ఉన్న ప్రేమలన్నీ ఎగిరిపోతాయి. చెప్పండి, క్రీస్తు యేసు కల్వరి ప్రేమే స్థిరకాలం నిలిచిపోద్ది. యేసు ప్రభు వారి ప్రేమ, యేసు ప్రభు ప్రేమ ఎలాంటిదంటే, ఒక స్త్రీకి నేను చూసే స్వయంగా, ఒక ఆమెకి కుష్ఠురోగం ఉంది. కుష్ఠురోగం వచ్చి ముఖమంతా ఇదిగా ఉంది. కుష్ఠరోగం అంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు. అసలు చూస్తేనే అసహ్యం కలుగుతుంది, కానీ దానికి స్వస్థత లేదు. అయితే ఒక పాస్టర్ గారు, యవనస్తుడు, పెళ్లి సంబంధాలు వెతుకుతున్నారు బంధువులందరూ, అన్నిల్లో నుండి వచ్చినటువంటి వ్యక్తి, చాలా అందంగా ఉన్నాడు ఆయన. అయితే ఆ కుష్ఠరోగంతో ఆమె ఉన్నప్పుడు ఆమె చాలా ప్రార్థనకు వస్తుంది, ప్రార్థన చేస్తారు, కాస్త కొంచెం నూనె రాస్తారు. ఎంతోమంది చీ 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 అని అంటూ ఉంటున్నారు. అయితే ఈ పాస్టర్ గారు పెళ్లి సంబంధాలు వాళ్ళందరూ తల్లిదండ్రులు చూస్తుంటే ఈయనకేమనిపించిందంటే, మనల్ని చూసి ప్రేమించేటువంటి అమ్మాయి కాదు, అసలు ఏ అర్హత లేనటువంటి అలాంటి అమ్మాయిని ఎవరు చేసుకుంటారు అసలు, నేను ఆమెని చేసుకుంటానని చెప్పి ఆమె పెళ్లి చేసుకున్నాడు. త్వరగా చెప్తున్నా, చేసుకుంటే పిల్లలు ఎలా పుట్టారంటే ఈయనలాగా పుట్టారు, బంగారులాగా. ఆ భార్యాభర్తలు ఇద్దరు పిల్లలతో ప్రార్థనకి ఎక్కడో కనపడ్డారు మాకు. అసలు కొంచెం సేపు ఆ ముందు మేము ఉండటానికి ఎంతో ఇదైపోయింది. యేసయ్య ప్రేమ అంటే ఇది అన్నాడు ఆయన. ఎందుకు చేసుకున్నారయ్యా, మీకు పెళ్లి సంబంధం లేవా? అప్పుడు సాక్ష్యం చెప్పాడు ఆయన. ఎర్రగా ఉన్నాడు, మంచి అందగాడు. అంటే యేసు ప్రభు ప్రేమ అంటే ఏంటి? అనర్హులైన వారిని, అర్హత లేని వారిని, ఆస్తి అందం ఏమీ లేనటువంటి వారిని ప్రేమించేదే యేసు ప్రభు వారి యొక్క అని రుజువు చేయటానికి ప్రేమ చేసుకున్నాడు.
ప్రేమ అంటే చూడండి, మనం బాగా ఉన్నప్పుడు అందము, ఆరోగ్యము, ఆస్తి, అంతస్తులు, పేరు, ప్రఖ్యాతులు ఇవన్నీ ఉన్నప్పుడు ఎవరైనా మనల్ని ప్రేమిస్తారు. కానీ మనలో ఏమీ లేనప్పుడు ప్రేమించిందే ప్రేమ. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు వారు మీరు బాగా ఉన్నారని ప్రేమించాడా, లేకపోతే ఏ యోగ్యత లేదని ప్రేమించారా? యేసు ప్రభు వారు మీరు మంచోడని ప్రేమించారా? నేను మంచోడని ప్రేమించాడా? నన్ను నేను మంచోడని మాత్రం నన్ను ప్రేమించలేదు. మరి మీరేంటి ఏం మాట్లాడట్లేదు? చెప్పుకోండి, ఒప్పుకోండి. మనము ఆయన్ని ప్రేమించితిమని కాదు, ఆయనే మనల్ని మొదటగా ప్రేమించాడు. ఎలా ప్రేమ అంటే, ప్రేమ అంటే అర్థం ఏంటంటే మాటతో కాదు, నాలుకతో కాదు, క్రియతోనూ సత్యముతో ప్రేమించాడు. క్రియతోనూ సత్యం అంటే వాక్యం, క్రియలు అంటేనేమో యేసు ప్రభువారు దీనుడుగా దాసుడుగా భూమి మీద దిగొచ్చడం, దేవుడే మానవుడిగా తను తను రిక్తుడిగా దాసుడుగా దరిద్రుడిగా ఈ లోకానికి రావటం క్రియ. రెండవదిగా చూడండి, ఆయన శ్రమలు అనిపిస్తూ, బాధలు అనిపిస్తూ, దోషులను, అవమానాలు, పిచ్చోడు అన్నారు, దెయ్యాలు పెట్టినోడు అన్నారు, త్రాగుబోతాడు అన్నారు, తిండిపోతాడు అన్నారు, నిద్రపోతాడు అన్నారు, రకరకాలుగా యేసు ప్రభు దూషించారు. ఆయన అంత మంచి పనులు చేస్తున్నా కానీ స్వస్థపరుస్తున్నాడు, చచ్చిన వాళ్ళు కూడా పైకి లేపుతున్నాడు, కుష్ఠరోగం శుద్ధీకరిస్తున్నాడు, ఎంతోమందికి ఎన్నో అద్భుతాలు కార్యాలు జరుగుతున్నా, అంత మంచి పనులు చేస్తున్నా కానీ యేసు ప్రభుని ఏం చేశారు చెప్పండి? శ్రమ, దోషంలే, దోషంలో, అవమానాలు, నిందలు. చివరిగా యేసుక్రీస్తు వారు ఏం జరిగాడు? మనందరి పాపంలో క్షమించబడటానికి పరిశుద్ధమైన ఆయన రక్తం చిందించడానికి సిలువెక్కాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. ఇది ఆయన ప్రేమ. ఇలా నిన్ను నన్ను ప్రేమించేవాడు ప్రపంచంలో ఏ మానవుడికైనా, ఏ దేశస్తులకైనా, ఏ కుల మతాలకైనా ఇలాంటి దేవుడు ఉన్నాడా? ఇలాంటి దేవుడు ఎక్కడైనా ఉన్నాడా? ఉంటే చెప్పండి. బైబిల్ ఇప్పుడే పక్కన పెట్టేసి మేము వచ్చేసి ఆ దేవుడిని నమ్ముకుంటాం. ఎవరూ లేరు ఇటువంటి దేవుడు, ఎవరూ లేరు. ప్రేమించిన దేవుడు. ఎలాంటి ప్రేమ? మన తల్లి గర్భంలో పిండముగా నిరూపించబడక మునిపే ఆయన మనల్ని అంట చూశాడంట. ఇంకా చెప్పాలంటే భూమి ఆకాశములు సృష్టించబడక ముందే, జగత్ పునాది వేయబడక మునిపే ఆయన మనలను ఎరిగాడంట. ఇంకేంటి కావాలండి? అసలు మన తల్లిదండ్రులకు తెలియకముందే మనల్ని ఎరిగిన దేవుడు. మనం అనుకుంటాం, నేను బాప్తిసం పొంది పోయిన సంవత్సరమే, రెండో సంవత్సరమే, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు మనం లెక్క వేసుకుంటాం. కానీ మనకు తెలియని సత్యం ఏంటంటే, అసలు మన భూమి ఆకాశములు పుట్టక ముందే దేవుడు మనల్ని ప్రేమించెను. అందుకని ఆయన ప్రేమ ఏంటి చెప్పండి? శాశ్వతమైన ప్రేమ, ఎవర్ లాస్టింగ్ లవ్. అందుకని మానవుల యొక్క ప్రేమలు తాత్కాలికం, అశాశ్వతం. అవన్నీ కూడా ఏదో ఒక స్వార్థం ఉంటుంది. మన యేసయ్య ప్రేమలో ఏమీ లేదు. మనం అయోగ్యులమని, ఎందుకు పనికిరామని, నశించి నరకానికి వెళ్ళిపోతామేమో, సాతాను తంత్రాలతో, సాతాను మంత్రాలతో, సాతాను యుక్తుల్లో పడిపోయి నశించి నరకానికి వెళ్ళిపోతామేమని చెప్పి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఎవరు చూపని ప్రేమ యేసు నీ ఎడల నా ఎడల చూపాడు. ప్రేమను గురించి ఎన్ని పాటలు పాడితే కానీ తరగుతుంది, 24 గంటలు పాడినా కానీ తరగవు అలాంటి ప్రేమ. ఒక ఆయన వివరించాడు దేవుని ప్రేమ ఎలా ఎంత వివరించాలంటే వివరించలేని విధంగా చెప్పాడు. ఎట్లా చెప్పాడంటే, యేసు ప్రభువారి ప్రేమ ఎంత గొప్పది అంటే భూమిలో ఉన్న సముద్ర జలమంతా ఇంకై ఆకాశమంతా ఒక పేపరై, మనిషి ఒక కలమై రాసినా ఆ సముద్ర జలము సరిపోదంట ప్రేమను గురించి రాయటానికి. ఆకాశం సరిపోదంట, అంత ప్రేమ. అందుకని దేవుడు లోకమును చెప్పండి ఎంతో అనండి, నన్ను ఎంతో ప్రేమించెను, నన్ను ఎంతో ప్రేమించాడు. నేనేదో పెద్ద మనం గొప్పవాళ్ళమని కాదు, మనిషి మట్టోడని అని తెలుసు. మనిషి గురించి ఏమనుంది? గడ్డిలంటోడని ఉంది. మనిషి వలకు పోసిన నీళ్లు ఎత్తలేని వాడు, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరిలాంటోడు. మనిషి బెత్తెడు వాడి యొక్క ఆయుష్ అని బైబిల్ చెప్తుంది. ఇలాంటి అశాశ్వతమైన మనిషి యవన వయసులో ఒకలాగుంటాడు, నటి వయసులో ఇంకోలాగుంటాడు, వృద్ధాప్యలో ఇంకోలాగుంటాడు, ఒక రూపం ఒకలాగుండదు. మట్టిలో నుండి వచ్చాడు, మట్టిలో పోతాడు. వీడి గురించి నాకెందుకని దేవుడు అనుకోలా. మన కోసం ఆయన తన ప్రాణాన్ని ఇచ్చింది. ఎంత ప్రేమ గలవాడు కనుక ఆ ప్రేమ వర్ణింపలేంది. అందుకే దేవుడు మనల్ని ప్రేమించుచున్నాడు. యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసు నిన్ను ప్రేమించేశాడు. ప్రేమకు తగిన వెల చెల్లించేశాడు. నువ్వు ఆ ప్రేమను రిసీవ్ చేసుకో, ఆ ప్రేమను పొందుకో. అందుకని మొన్న నేను వాట్సాప్లో మన గ్రూప్లో పెట్టాను, ఒక బీద ఆకలితో విలవిల్లాడుతున్న ఒక గరీబోడి దగ్గరికి ఒక ధనవంతుడైన వ్యక్తి వచ్చి, నీకు ఇదిగో నా చేతిలో బైబిల్ ఉంది, ఈ బైబిల్ కావాలా, ఇదిగో డబ్బు ఉంది, డబ్బు కావాలా, నేను కోటీశ్వరుడిని, నాకు ఆస్తిపరుడిని, ఎంతైనా ఇవ్వగలను, చెప్పు, ఈ రెండింటిలో ఏది కావాలి?
అయితే అతను అన్నాడంట, నాకు ఆకలేస్తుంది, ఆహారం కావాలి, డబ్బే కావాలి, కానీ దేవుడు లేకుండా ఆ డబ్బు ఎందుకు నాకు అని బైబిలే కావాలయ్యా అని తీసుకున్నాడు. అప్పుడు అతను ఇంటికెళ్ళి ఆ బైబిల్ తెరిసే వరకు బైబిల్ ఏముందంటే తాళం ఉంది. ఏం తాళం అంటే ఆ కోటీశ్వరుడు ఎవరైతే అట్లా కోరుకుంటాడో అతనికి ముందుగానే ఒక బిల్డింగు, తినటానికి ఆహారం, తగిన కారు, దుస్తులు, సూట్లు, బూట్లు అన్నీ రెడీ చేసే వచ్చేసాడు. ఆయన అన్నీ రెడీ చేసే ఆ ఇంటి తాళం తీసుకొచ్చి ఇచ్చేసాడు. ఇతనే కానీ నాకు బైబిల్ ఎందుకయ్యా, సత్యవాడికి బైబిల్ ఎందుకు నాకు, ముందు కడుపు నింపయ్యా అన్నట్టయితే ఈ ఆశీర్వాదం పోగొట్టేస్తున్నాడు. దేవుని ఆశీర్వాదాలు అలా ఉంటాయి. అందుకే దేవుడు ముందే చెప్పాడు, నా నీతిని నా రాజ్యమును మొదటి ఎదుకు, అప్పుడు మిగతా అన్నీ నీకు ఇచ్చేస్తానని చెప్పి ప్రభు చెప్పాడు. అలాగే అతను జరిగింది. ఆ పేదవాడు, దిక్కులేనివాడు, ఆకలితో వెలవెలలాడుతున్నవాడు ఆయన చేతిలో ఉన్న బైబిలే కదా అని తీసుకున్నాడు. బైబిల్ తీస్తే ఒక తాళం. ఏం తాళం? ఇంటి తాళం. మామూలు ఇల్లు కాదు. ఆ ఇంట్లో అన్నీ ఉంది, తనకి బ్రతుకంతా కావాల్సింది. అలాంటిదే యేసయ్య శిలువ మ్రానుపై మనకి భూమి మీద ఏమేమి అవసరమో అవన్నిటికీ వెల చెల్లించేసేసాడు. అవన్నీ మనల్ని తాళం ఇచ్చాడు. ఏంటి ఆ తాళం అంటే, అడుగుడి అడుగుడి మీకు ఇయ్యబడును, వెతకండి, అదే మన తాళం. అడగండి, ప్రార్థించండి, సందేహం అడగమాకండి, అనుమానం అడగమాకండి, విసుగు పడమాకండి, విసుగు చెందకుండా అడగండి, పట్టుదలతో అడగండి, పొందుకుంటారు అని దేవుడు ప్రార్థన అనేది ఒక తాళపు చేతిలాగా మనకు ఇచ్చాడు. కనుక మనం ఎంత ప్రార్థన చేస్తే అంత పొందుకుంటాం. చెప్పండి, స్తోత్రం స్తోత్రం అనండి. ఎంత ప్రార్థిస్తే, ఎంత అంగలారిస్తే, ఎంత గట్టిగా కేకేస్తే, ఎంత బాగా దేవుని దగ్గర మొరపెడితే అంతగా నువ్వు పొందుకుంటావు. కనుక అడగకయే మీరు పొందలేకపోతున్నారని యాకోబు పత్రిక 4 మొదట్లో ఉంటుంది, కిందకు చదువుకుంటే. కనుక మరి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. బాగా ఈ సమయంలో గుర్తుపెట్టుకోండి, దేవుడు యేసయ్య ప్రేమించినట్టుగా నిన్నెవ్వరూ ప్రేమించరు. ఒక భార్య భర్తలు కొత్తలో, పెళ్ళైన కొత్తలో చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళిద్దరు ఎలా అనుకున్నారంటే, నా భార్యే నాకు దేవత అంటున్నాడు భర్త. భార్య ఏమంటుందంటే నా భర్తే దేవుడు, ఎంతకంటే స్వర్గం మాకు లేదు అని ఇద్దరు కూడా చాలా హ్యాపీనెస్ సంతోషంగా ఉన్నారు. సరే, ఒక రోజున పాస్టర్ గారు ఇలాగే అడిగాడంట, అతన్ని అడిగాడంట, అయ్యా బ్రదర్ బాగున్నారా, పెళ్ళైన కొత్త? బాగా ఏంటండి, దేవత లాంటి అమ్మగా నాకు భార్యని దేవుడు, దేవత లాంటి భార్య నాకు దొరికింది, ఇక దేవుడు కూడా ప్రేమించలేమో నన్ను అంతగా ప్రేమిస్తుంది, నాకు నా భార్యే దేవత అన్నట్టుగా అయ్యా అన్నానంట. యేసు ప్రభు కంటే ఎక్కువగా నువ్వెవరిని ప్రేమించకూడదని బైబిల్ చెప్తుంది. అమ్మమ్మ మా మాట అనొద్దు పాస్టర్, నా భార్య తర్వాతే దేవుడు అన్నట్టు మాట్లాడాడు. సర్లేయ్యా, నీ ప్రేమ బాగా లోతుల్లో బాగా మునిగిపోతున్నావు, నీ భార్య ఎంత ప్రేమ కలదో నీ మీద నేను ప్రూవ్ చేస్తా, ఒక అవకాశం ఇస్తావా? ఎస్ ఇస్తా. ఇదిగో నేను డాక్టర్ లాగా వస్తా మీ ఇంటికి, నువ్వేం చేస్తావు అంటే జ్వరం వచ్చినోళ్ళలాగా మూలుగు, డ్యూటీకి వెళ్ళమాక, జ్వరం వచ్చిందని పడుకో, నీరసంగా ఉందని పడుకో, నేను వస్తా డాక్టర్గా. వచ్చాడు ఈయన, వేషం వేసుకు వచ్చేసాడు. వచ్చినాక ఆ టెస్టులు చేసి ఈ చేసి అది చేసి ఆయన భార్యని పక్క పిలిచి అంటున్నాడంట ఈయన, అమ్మా మెడిసిన్ పనిచేయదు, ఈయన బ్లడ్ లేదు, రక్తం లేదు, కనుక నీ రక్తం ఎక్కిస్తే ఈయన తొందరగా కోలుకుంటాడు, బతుకుతాడు, లేకపోతే చాలా నీరసం అయిపోయాడమ్మా అని అన్నాడు. అప్పుడు ఆమందంట, రక్తమా, డబ్బులు ఇస్తా, బయట నుండి తీసుకురండి, బయట నుండి ఎక్కడ తీసు, లేదమ్మా నీ రక్తం సరిపోదు, నీ బ్లడ్ ఎక్కితే సరిపోదు. నా రక్తమా? ఏం డాక్టర్ గారు మీరు డబ్బులు ఇస్తానంటే నా రక్తం పొరపాటు కూడా అమ్మా, ప్రాణం ఏమన్నా హాని అవుద్దేమో, నీరసం అయిపోతాడేమో, ఇప్పుడుగా నీరసం అయిపోయాడు అంటే అయితే నన్ను చావమంటావా, నా రక్తం ఏమంటావా, ఏమనుకున్నావు డాక్టర్ గారు అని ఇద్దరు వాదపడి, మరి అమ్మాయికి ఫైనల్ ఇస్తావా లేదా, నీ భర్త ముఖ్యమా కాదు నీకు? ముఖ్యమే కానీ నా ప్రాణం కంటే ఎక్కువడేం కాదు, నా ప్రాణం కంటే నాకంటే ఎక్కువడేం కాదు. మరి అమ్మ ఏమన్నా అయినాయి కావాలంటే డబ్బుతో అయితే లేకపోతే మీరేం చేయలేరా? ఈ ఇద్దరి మధ్యలో సంభాషణ నడుస్తూనే ఉంది. ముసుగులో నుండి అప్పటి వరకు నా భార్య దేవత అనుకున్నవాడిక లేచిపోయి పాస్టర్ కాళ్ళ మీద పడ్డాడు.
ఇలా ఉంటే కనుక యేసు ప్రభు వారు ముందే చెప్పారు, నాకంటే ఎక్కువగా మీరు ఎవరిని ప్రేమించమాకండి, ప్రేమిస్తే మీరు నాకు పాత్రులే కాదన్నాడు. కనుక దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను ప్రేమించిన వాడు ఉన్నాడు. ఆయనే సృష్టికర్త. ఆయన మన కోసం అన్నీ దాసించాడు. ఎంత ప్రేమ అంటే ఎవరూ ప్రేమించని ప్రేమ. అందరూ తృణీకరించిన, అందరూ నిషేధించిన, అందరూ వెలివేసిన, అందరూ మన చిన్న చూపు చూసిన జాలిగల దేవుడు, ప్రేమగల దేవుడు. తండ్రి తన కుమారుని జాలిపడినట్లు మన ఎడల జాలిపడుచు మనం అడిగి ఊహించిన వాటికంటే అధికంగా దయచేస్తూ మనల్ని అత్యధికంగా ప్రేమించే ప్రేమాస్వరూపి దేవుడు. ఆయన ప్రేమ నీతో ఉండగా నీకే కొదువ లేదు. ఆమేన్. ఇంకో మాట మొదటి యోహాను పత్రికలోనే 4:19 చదవండి. మొదటి యోహాను రాసిన పత్రిక 4:19 చూద్దాం. అక్కడేముందండి? ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనం ప్రేమిస్తాం. అది మనం ఎందుకు ప్రేమిస్తున్నాం? మనం ఎందుకు తండ్రి ప్రభో ప్రార్థన ఎందుకు చేస్తున్నాం? ఎందుకు మందిరానికి వెళ్తున్నాం? ఎందుకు కానుకలు ఇస్తున్నాం? ఎందుకు బాప్తిసం పొందుతున్నాం? ఎందుకు దేవుని కోసం త్యాగంతో వైరాగ్యంతో బతుకుతున్నామని ముందుగా ఆయన మనల్ని ప్రేమించాడు కనుక. ఈ రహస్యం తెలుసుకోండి. చాలామంది అపవాది ఒక మనసు పెట్టింది, నేను వెళ్ళకపోతే అస్సలు అక్కడ సంఘం ఏంటి, పాస్టర్ గారు ఏంటి, అసలు యేసు ప్రభు ఏమైపోతాడో అన్నట్టు ఫీల్ అవుతారు. మొన్న ఒక సభలో, మన ఐపీసీ సభలో ఆలేరులో జరిగింది. దేవుడే మాట్లాడతాడని నేను కూడా వింటున్నాను. ఆయన అంటున్నాడు, నాతో మాట, మందిరాలు కట్టండి, విస్తారమైన ఏర్పాటు చేయండి, మూలను మునుగురు మినుము మినుము అంటే ఇద్దరు ముగ్గురు ఉన్నారు, భయపడమాకండి. సమయం వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? పూరేళ్లు వచ్చినట్టుగా విస్తారమైనటువంటి ప్రజలను దేవుడే ఆయన రప్పిస్తాడు. నీ పని నువ్వు చేయి, ఆయన పని ఆయన చేసుకుంటాడు. ఆమేన్. ధైర్యంగా ఉండాలి, ఎందుకంటే ఆయనది, ఆయన మందిరం, ఆయన పరిచర్య, ఆయన సేవకులం. ఎవరైనా ఇక్కడికి వచ్చారంటే దేవుని ద్వారా వచ్చారనుకుంటాం కదా తప్ప మా ద్వారా వచ్చారనుకోం.
కనుక మీరైనా నేను ఎవరైనా ఆశలు లేవా, నిరాశ కలిగే పరిస్థితులు మీకు వస్తాయి. ఎవరు ప్రేమించేవారు ఉండరు. నలుదిక్కులు చూసినా ఎవరు మనం ప్రేమించరు, ఎవరు అర్థం చేసుకోరు, ఎవరు గ్రహించరు. నిరాశ నిత్సాలు వస్తాయి. విశ్వాసం లేని వాళ్ళైతే సావే శరణమనుకు వస్తారు. ఇదిగో నీకు ఆ భయం లేదు. నన్ను ఎవరు ప్రేమించకపోయినా ఇదిగో నన్ను ప్రేమించినవా యేసు ఉన్నాడు. చెప్పండి, యేసయ్య ఉన్నాడు. నా సేవా కొత్తలో ప్రజలు ఎవరు లేకపోయినా సరే నేను ఒక్కడిని వాక్యం చెప్పుకునేవాడిని. అంటే ఎందుకు చెప్పేవాడిని? అక్కడ దేవుడు ఉన్నాడు, ఆయన పని నేను చేస్తున్నా, అది కూడా మైక్ పెట్టి చెప్పేవాడిని. అప్పుడు ఒక వ్యక్తి దుఃఖంలో ఉండి, బాధలో ఉండి ఒక వ్యక్తి అతను వడ్ల బత్తిన చేసుకుంటూ ఎందుకో సావే శరణం అనుకుంటున్నాడంట. వాక్యం విని వచ్చేసాడు. అతని ద్వారా అనేక మంది బాప్తిసాలు పొందారు. ప్రభువుకి మహిమ కలుగాక. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడు. తన పిల్లలు కోటీశ్వరులు అయ్యారు ఇప్పుడు. నీవు ఆయన ప్రేమించు, నిన్ను ప్రేమించే యేసయ్య ఉన్నాడు. ఎందుకు చావాలనుకుంటున్నావు? ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావు? ఎందుకు నిరుత్సాహపడుతున్నావు? మా వాళ్ళు ప్రేమించట్లేదు, వాళ్ళు అసలు ఆ ప్రేమలే నీ స్థిరం కావు. యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. అందరూ అన్నాడు, యేసు నన్ను ప్రేమించుచున్నాడు. నీ పక్కనున్న వాళ్ళతో కూడా అనుకోండి, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా, నిరుత్సాహపడమాక, నీరసపడమాక, కృంగిపోమాక, భయపడమాక. వేదనైనా, బాధనైనా, దుఃఖమైన, కరువు, కొరతలు ఏదైనా, మనుషులందరూ ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా యేసు ప్రభు ప్రేమ నీ మీద ఉన్నది. ధైర్యం. దేవుడి మాటలను దీవించును గాక.